శ్రీశైలం మండలంలోని అటవీశాఖ అధికారుల ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. పాత సుండిపెంట గ్రామంలోని ఓ గృహంలో చిరుతపులికి చెందిన ఓ గోరు, అడవి జంతువైన కణితికి చెందిన కొమ్మును అటవీశాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆత్మకూరు అటవీశాఖ డిప్యూటీ డైరెక్టర్ విఘ్నేష్ అప్పావు ఆదేశాలతో పక్కా సమాచారం అందుకున్న Srisailam range sub D F O Babita, ranger Parameswarulu చాకచక్యంగా పథకం ప్రకారం పాత సున్నిపెంటలోని చెన్నారెడ్డి గృహంలోని అటవీశాఖ సిబ్బందితో ముమ్మరంగా తనిఖీలు చేశామని sub D F O Babita, ranger Parameswarlu మీడియాకు వెల్లడించారు. అయితే అటవీశాఖ సిబ్బంది రైడ్ చేసిన సమయంలో నిందితుడు చెన్నారెడ్డి అతని గృహంలో లేడని, అతని కోసం గాలిస్తున్నామని రేంజర్ పరమేశ్వర్లు తెలిపారు. నిందితుడు చెన్నారెడ్డిపై పలు సెక్షన్ల కింద కూడా కేసులు నమోదు చేశామని, త్వరలోనే నిందితుడిని చెన్నారెడ్డిని అదుపులోకి తీసుకుని పూర్తి వివరాలు వెల్లడిస్తామని అన్నారు. ఎంతటి వారైనా అటవీ హక్కులను కాలరాస్తే ఉపేక్షించేది లేదని, అటవీశాఖ చట్ట ప్రకారం కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
ఒక హౌస్లో వన్యప్రాణి సంబంధించిన ఆర్టికల్స్ ఉన్నాయని మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వెళ్ళి ఆ ఇంట్లో వాళ్ళ పర్మిషన్తోనే మేము మొత్తం వెరిఫై చేశాము. వెరిఫై చేస్తే మనకి దుప్పి కొమ్మ, కణితి కొమ్మ ఒకటి, నెక్స్ట్ చిరుతపులి యొక్క గోరు ఒకటి దొరికింది. సో అది వన్యప్రాణి సంరక్షణ చట్ట ప్రకారం చాలా సీరియస్ నేరం. సో దీన్ని ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా సుండిపేటలో కానీ ఈ శ్రీశైలంలో నివాసం ఉంటున్న గ్రామస్తులకు లేదా వాళ్ళకి విజ్ఞప్తి ఏమంటే, వాళ్ళు కానీ వాళ్ళ వాళ్ళ ఫోర్ ఫాదర్స్ కానీ వాళ్ళ తాతలు తండ్రులు ఎవరన్నా పాత రోజుల్లో అంత సీరియస్నెస్ తెలియని రోజుల్లో, చట్టం లేని రోజుల్లో ఈ వన్యప్రాణికి సంబంధించిన ఏదన్నా చర్మములు కానీ, దంతాలు కానీ, గోళ్ళు కానీ, ఇంకేదన్నా దానికి సంబంధించిన ఏ రకమైన ట్రోఫీస్ కనుక వాళ్ళు తెలియకుండా ఇంట్లో ఉంటే మాత్రం దయచేసి వాటిని వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి రిటర్న్ చేసేస్తే వాళ్ళు కొంచెం సేఫర్ సైడ్లో ఉంటారు. అట్లా కాకుండా మాకు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మేము వచ్చి పట్టుకున్నామంటే చాలా సీరియస్ క్రైమ్. ఇంతకుముందు మేడం గారు చెప్పినట్లు అది సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్, చాలా సీరియస్ పనిష్మెంట్స్ ఉంటాయి. కాబట్టి దయచేసి మీరు పత్రికా మిత్రులు కూడా కొంచెం దీన్ని వైడ్ పబ్లిసిటీ చేసి గ్రామస్తులు కొద్దిగా చైతన్యపరచడానికి కోరుతున్నాం. సో మనకున్న ఎన్ఎస్టీఆర్ ఇక్కడ దేశంలోనే మనకున్న అతిపెద్ద టైగర్ జోన్ ఇది. సో ఇక్కడ ఒక టైగర్ ఉందంటే ఇక్కడ అన్ని రకాల జంతువులు ఉంటేనే టైగర్ ఉంటుంది. సో దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు చాలా ఉంటుంది. దీనికి తగ్గట్టుగా మీరు సహకరించాలని కోరుతూ కోరుతున్నాం. Thank you. అదే section nine, twenty nine, forty four, thirty nine B ఇవన్నీ ఫిఫ్టీ వన్ కింద పనిషబుల్ ఇవన్నీ. సో ఇవన్నీ గవర్నమెంట్ ప్రాపర్టీకి సంబంధించింది. వైల్డ్ లైఫ్లో వైల్డ్ లైఫ్ ట్రోఫీలు కలిగి ఉండడము, ప్రభుత్వ సొత్తులను అనుమతి లేకుండా కలిగి ఉండడము, ఆ నేరాల కిందకు వస్తాయి ఇవన్నీ కూడా. ఏదేమైనా ఇన్వెస్టిగేషన్ వన్ ఆర్ టూ డేస్లో అయిపోతుంది, పెద్ద ఎక్కువ ఏం టైం ఉండదు దీనికి. ఆయన వచ్చానంటే వన్ ఆర్ టూ డేస్లో అయిపోతుంది. మళ్ళీ మీకు డీటెయిల్గా నేను టోటల్ పూర్తి రిపోర్ట్ మీకు చెప్తాను. చెన్నారెడ్డి, కే చెన్నారెడ్డి, ఇక్కడ ఆయనకు ఏదో లాడ్జ్ కూడా ఉందంట, వాళ్ళ సన్ను వాళ్ళు మెయింటైన్ చేస్తుంటారండి.
ఆయన రేపు వస్తారు బహుశా. రేపు రమ్మని నోటీస్ కూడా ఇచ్చాము మేము, వాటి నోటీస్ కూడా ఇచ్చాము వాళ్ళకి. సో మేబీ రేపు ఈవినింగ్ కన్నా మీకు నేను అప్డేట్ చేస్తాను.
To everyone. Uh, today we have all gathered here because yesterday we did a uh, search and seizure operation in Old Sundipenta area regarding the possession of wildlife trophies in a house in the Old Sundipenta area of Srisailam district, uh, Srisailam. So uh, there uh, we seized the leopard claw and one uh, sambar horn, which are both the Scheduled one species under the Wildlife Protection Act, and this is an offense to keep the wildlife trophies in your home without proper license and authorization. So we, uh, through proper procedure, we conducted this search operation. The entire team of uh, uh, Srisailam range, we went there, and with the permission of the uh, accused house, we started this search operation and we seized the materials which we found there.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.